సేల్స్కి మార్కెటింగ్కి చిన్న డిఫరెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా తెలుసా? సేల్స్ అంటే ఒకటి, మార్కెటింగ్ అంటే ఒకటి, చిన్న డిఫరెన్స్ ఉంటుంది, అది తెలుసుకోవాలి. సేల్స్ అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ని అమ్మడం. మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ను అమ్మితే అది సేల్ అంటారు. ఇది ఇది ఒక పెన్ను, దీన్ని మనం కిరాణా షాప్లో వెళ్ళేసి అమ్మితే దీన్ని సేల్ అంటారు. మార్కెటింగ్ అంటే ఒక డిఫరెంట్. మార్కెటింగ్ అంటే ఈ పెన్ అనేది ఉన్నది అని జనాలకు తెలియజేసే విధానాన్ని మార్కెటింగ్ అంటారు. సో మనం ఏం చేస్తున్నాం అంటే సేలింగ్ చేస్తున్నాం, మన దగ్గర ఉన్న ప్లాట్లను సేల్ చేస్తున్నాం. మనం మార్కెటింగ్ చేస్తున్నాము, సేల్స్ చేస్తున్నాము. అయితే ఒక్కొక్కసారి మార్కెటింగ్ సేల్ రెండూ చేసుకోవాల్సి వస్తుంది. మన కంపెనీ గురించి ఇంట్రడ్యూస్ ఇంట్రడక్షన్ చేసుకోవాలి. కంపెనీ ఏంటిది, కంపెనీ విజన్ ఏంటిది, కంపెనీ క్వాలిటీ ఉన్నదా, మరి ఎథికల్ వాల్యూస్ అనేది పాటిస్తున్నారా అని మనం తెలుసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ఒక వ్యక్తి కానీ వ్యవస్థ కానీ ఒక ఫోర్ ఫండమెంటల్స్ ఖచ్చితంగా పాటిస్తే మాత్రం జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే నిలదొక్కుంటారు ఫ్రెండ్స్. ఆ ఫోర్ ఫండమెంటల్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం.
అబ్బో తెలుగు.
ఫస్ట్ వన్ is జ్ఞానం. జ్ఞానాన్ని ఏమంటాం మనం ఇంగ్లీష్లో?
జ్ఞానం. నాలెడ్జ్.
నాలెడ్జ్. ఈ జ్ఞానం అనేది ఎలా వస్తుంది? గురువుల ద్వారా వస్తుంది. మనకు నాలుగు రకాల గురువులు ఉంటారు ఫ్రెండ్స్. ఒకటి పుస్తకాల్లో ఉన్నటువంటి పాఠాలను చెప్తే ఆయన పాఠశాల గురువు అంటారు. కేవలం పుస్తకాల్లో ఉన్నటువంటి పాఠాలు మాత్రం చెప్తాడు, జీతం తీసుకుంటాడు, పక్క జరిగిపోతాడు. ఈ పాఠశాల గురువు నెంబర్ వన్. రెండో గురువు ఎవరంటే మనం బతకడానికి మనం బతకడానికి మన వృత్తి విద్య నేర్పేటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళు వృత్తి విద్యా గురువులు అంటారు. రెండే. మూడో గురువులు ఎవరంటే సద్గురువు. అంటే మన సమాజంలో మంచి ఉంది, చెడు ఉంది. ఈ మంచి చెడును విడమర్చి చెప్పి మనం మంచి దారిలో నడిచేలా చేసేవాళ్ళు సద్గురువులు అంటారు. మూడో వాళ్ళు సద్గురువులు. నాలుగో వాళ్ళు ఎవరంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ జ్ఞానాన్ని మంచి చెడుకు ఈ మంచి మార్గంలో వెళ్ళాలి. చెడు వాళ్ళు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు, దుష్టులు ఉంటారు, నీచులు ఉంటారు. వీళ్ళతో ఎలా బతకాలి, ఈ ప్రపంచంలో ఏ విధంగా జీవించాలని చెప్పేవాళ్ళు జగద్గురువులు అంటారు. ఈ ప్రపంచంలో సర్వజ్ఞానాన్ని బోధించే వాళ్ళు జగద్గురువులు. మన శ్రీకృష్ణుడు జగద్గురువుగా మనము పిలుచుకుంటాం. కృష్ణం వందే జగద్గురు అని అందుకే అంటారు. సో జ్ఞానం అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు మనం రియల్ ఎస్టేట్ చేస్తున్నాం. రియల్ ఎస్టేట్లో నాలెడ్జ్ ఎంత నేర్చుకుంటే అంత మంచిది. నాకు మొత్తం తెలుసు అని ఎవ్వరు కూడా అనుకోవద్దు. ఫస్ట్ మనము రియల్ ఎస్టేట్లో ఉన్నాం కాబట్టి ఫస్ట్ ఎకరక్స్ గురించి మనము తెలుసుకుందాం. ఒక ఎకరానికి ఎన్ని గుంటలు ఫ్రెండ్స్?
నలభై.
నలభై. Very very good. దీన్ని గజాల్లోకి కన్వర్ట్ చేస్తే ఎన్ని గజాలు వస్తాయి ఒక ఎకరానికి?
నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఎనిమిది వందల నలభై ఎనిమిది.
నాలుగు వేల. ఎస్, వెరీ గుడ్, కరెక్ట్. ఇది తెలుసుకోవాలి. నాలుగు వేల ఎనిమిది వందల నలభై. ఒకసారి నేను కస్టమర్ దగ్గరికి వెళ్ళిన, గజాలు సార్ మీరు ప్లాట్ల గురించి చెప్తున్నారు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఫ్లాట్స్ గురించి చెప్తున్నారు, ఇక్కడ గజాలు అంటున్నారు, స్క్వేర్ స్క్వేర్ యార్డ్ అంటున్నారు, స్క్వేర్ ఫీట్ అంటున్నారు. స్క్వేర్ యార్డ్కు స్క్వేర్ ఫీట్కి డిఫరెన్స్ ఏంటి సార్ చెప్పండి అని అన్నాడు. అప్పుడు మనము తెలుసుకుంటే చెప్పగలుగుతాం. నాకు అంత తెలుసని కస్టమర్ దగ్గరికి వెళ్ళామంటే ఫెయిల్ అవుతాం. కాకపోతే తెలియకుండా పర్వాలేదు, కానీ సార్ నేను తెలుసుకొని చెప్తాను అని చెప్తే బాగుంటుంది, హుందాగా ఉంటుంది. కాబట్టి అదే ఒకసారి తెలుసుకుందాం. ఎవరైనా స్క్వేర్ యార్డ్కు స్క్వేర్ ఫీట్కి డిఫరెన్స్ ఏంటో చెప్పగలుగుతారా? స్క్వేర్ యార్డ్ అంటే యార్డ్కి ఎన్ని ఎన్ని ఫీట్లు అండి?
తొమ్మిది రెండు తొమ్మిది square
మూడు ఫీట్లు అయితే ఒక యార్డ్ అండి, త్రీ ఫీట్. ఇక్కడ స్క్వేర్ యార్డ్ అంటే పొడవు ఇంటూ వెడల్పు కలిపితే ఫీట్స్ మొత్తం యార్డ్ అవుతుంది, square yard అవుతుంది, అంటే నైన్ ఫీట్స్ అవుతుంది.
Square square
మళ్ళా ఇక్కడ square feet difference, square feet అంటే ఏంటి? ఫీట్కి ఎన్ని ఇంచులు
hundred
ఎవరైనా?
hundred inches
Thirty inches thirty inches.
twelve inches.
Twelve inches, correct, twelve inches. Twelve into three అంటే thirty six అవుతుంది.
thirty square square
థర్టీ సిక్స్ ఇంచెస్ అయితే
square.
ఒక స్క్వేర్ ఫీట్ అవుతుంది. ఇది సార్ డిఫరెన్స్ అని చెప్పాలి. మనము ఓపెన్ ప్లాట్ని అమ్మితే మాత్రము యార్డ్స్లో ఇస్తాం, యార్డ్స్ స్క్వేర్ యార్డ్స్లో. అదే అపార్ట్మెంట్లో ఫ్లాట్ని అమ్మితే మాత్రం స్క్వేర్ ఫీట్లో ఇస్తాం. ఇది డిఫరెన్స్ సార్ అని చెప్పాలి. చెప్తా ఇతనికి నాలెడ్జ్ ఉన్నది అనుకుంటా, అప్పుడు అట్రాక్ట్ అవుతాడు కస్టమర్. అట్రాక్ట్ చేయడమే జ్ఞానం. చదువుది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువు నిరార్థకంబు, గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చట మదనుగా మంచి కూర నలపాకం చేసిన నందుని కొనవేడు నుప్పు లేక రుచి పుట్టక నేర్చు నటయ్య భాస్కర అని ఒక భాస్కర శతకకారుడు పద్యం చెప్పాడు. అర్థం ఎవరికైనా తెలుసా?
ఎంత జ్ఞానం నేర్చుకున్నా, ఎన్ని ఉన్నతమైనటువంటి చదువులు చదివినా సరే అతనికి క్రమశిక్షణ అనేది ఉండాలి, నీతి నైతిక విలువలు అనేటువంటివి ఉండాలి. భీముడు వంటలు చేయడంలో చాలా మునగాడు భీముడు. అలాంటి భీముడు, నలుడు భీముడు వంటలు చేయడం మునగాళ్ళు. అలాంటి వంటలు చేసినా కూడా దాంట్లో ఉప్పు అనేది ఒకటి వేయలేదనుకోండి, ఆ రుచి పచ్చి ఉండదు. మనం మధ్యాహ్నం లంచ్ చేస్తాం, ఎంత బ్రహ్మాండంగా వాసన వస్తుంది, దాంట్లో ఉప్పు ఒకటి వేయలేదనుకోండి, మీరు తింటారా? తినలే. అట్లనే మనిషి ఎన్ని చదువులు చదువుకున్నా కానీ అతనికి క్రమశిక్షణ, నైతిక విలువలు అనేటువంటివి ఉండాలి. ఆ నైతిక విలువలు ఉన్న వాళ్ళు జీవితంలో ఎన్ని కష్టాలు సుఖాలు ఎన్ని ఎదురైనా కానీ నిలదొక్కుకోగలుగుతారు. ఇది ఫ్రెండ్స్. ఇంకొకటి సెకండ్ ఫండమెంటల్ శీలం. శీలం అంటే క్యారెక్టర్. క్యారెక్టర్ విషయాన్ని తీసుకొస్తే క్యారెక్టర్ అంటే గుణం. మనకు ఎవరైనా ఈ సమాజంలో మనం కొన్ని కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా మనకు సహాయం చేస్తే ఆ సహాయాన్ని గుర్తుంచుకోవాలి, తిరిగి సహాయం చేయాలి. క్యారెక్టర్, దాన్ని క్యారెక్టర్ అంటారు. మనకు సహాయం పొంది ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళని నట్టేట మళ్ళా ముంచే దరిద్రులు కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడో ఒకసారి దెబ్బతింటారు, కానీ అలాంటి క్యారెక్టర్ ఉండదు. రామాయణంలో శీలవంతుడు ఎవరంటే శ్రీరామచంద్రుడు. ఒకే మాట, ఒకే భార్య. ఆయన పుట్టినప్పటి నుండి కష్టాలు అనేకం అనుభవించాడు, కానీ ఆయన క్యారెక్టర్ అయితే ఎప్పుడు కోల్పోలేదు. రేపే రాజ్యాధికారం ఇస్తా, నేను రాజుని చేస్తా అని బ్రహ్మాండంగా ప్రచారం చేస్తారు రాజ్యంలో. కానీ ఆ సవతి తల్లి ఏం చేస్తుంది, రాముని అడవికి పంపించాలి, నా కొడుకును రాజుని చేయాలని ఒక బాణం వేస్తుంది. ఒక వేరే వాళ్ళు అయితే ఏంటి, మన ఔరంగజేబుని తీసుకొచ్చి చూస్తే నన్ను రాజు చేయకపోతే అందరిని చంపేస్తా అని చంపేసిండు కూడా. సొంత త సొంత తమ్ముళ్ళని కూడా వేసేసిండు, తండ్రిని కూడా జైల్లో పెట్టిండు. కానీ రాముడు అట్లా చేయలేదు. మా నాన్నగారి మాట నేను జవదాటను, కష్టాలను నేను ఎదుర్కోవడానికి సిద్ధమని వనవాసానికి వెళ్ళాడు. వనవాసంలో అనేక కష్టాలు పడ్డాడు. అసలే రాజు కావాల్సిన ఆయనే అసలే వనవాసానికి వెళ్ళిండు. కానీ సొంత భార్యను వాడు ఎవడో రావణాసురుడు కిడ్నాప్ చేసిండు. అంటే నేటి భాషలో కిడ్నాప్, అపహరణ అని అప్పడం అనేది కిడ్నాప్. ఆ కిడ్నాప్ చేసినటువంటి ఇప్పుడు కూడా రావణాసురుడిని కొందరు అది పూజించేటువంటి కొలిచేటువంటి దరిద్రులు తయారయ్యారు. కానీ అక్కడ ఎంత బలవంతుడైనటువంటి రావణాసురుడిని తనకు సైన్యం లేదు, రాజ్యం లేదు, రథం లేదు, గుర్రాలు లేవు, కానీ అత్యంత బలవంతుడైనటువంటి రావణాసురుడిని ఎట్లా ఓడించాడు?
సంకల్ప శక్తి. వానరులు వానరులు అంటే స్థిరంగా మైండ్ ఉండదు, కానీ సైన్యాన్ని తయారు చేసి వానర సైన్యం తయారు చేసి అత్యంత బలవంతుడైనటువంటి దుర్మార్గుడైనటువంటి రావణాసురుడిని ఓడించి ఈ ప్రపంచానికి దేవుడయ్యాడు. అది that is character. ధర్మం. మనం ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని ఆపదలు వచ్చినా సరే మనము క్యారెక్టర్ను వదిలిపెట్టుకోవద్దు. ఒక్కొక్కసారి డబ్బు ఉంటుంది, ఒక్కొక్కసారి డబ్బు ఉండదు, కానీ క్యారెక్టర్ అనేది చాలా ముఖ్యం. అయితే ఈ మధ్యలో ఈ రియల్ ఎస్టేట్ రంగంలోకి ఈ ఎథికల్ వాల్యూస్ లేనటువంటి వ్యక్తులు వస్తున్నారు, ఈ ఇండస్ట్రీని మొత్తం ఖరాబ్ చేస్తున్నారు. దానివల్ల మనం ఇబ్బంది ఇబ్బందులు పడుతున్నాం. సేల్స్ చేయాలంటే ఎవరు నమ్మడం లేదు, సొంత బంధువులు కూడా నమ్మట్లేదు. మా సొంత తమ్ముడు కూడా అన్న ప్లాట్ తీసుకుంటా, ఒక మూడు నెలల క్రితం అన్న నేను హైదరాబాద్లో మంచి ప్లాట్ తీసుకుంటా అంటే చెప్పండి అన్నాడు. ఇప్పుడు అడిగితే అన్ని మోసాలు, రోజు ఒక పేపర్ తీస్తే ఒక మోసం వస్తుంది. రియల్ ఎస్టేట్ ఠికానా ఎత్తేసిన రియల్ ఎస్టేట్ సంస్థ, బిచానా ఎత్తేసిన రియల్ ఎస్టేట్ సంస్థ అని అనేసరికి మా తమ్ముడిని అడిగితే, తమ్ముడు ఇక్కడ మంచిగా ఉన్నాయంటే, అన్న వద్దన్న ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, అందరు అట్లనే చెప్తున్నారు, తర్వాత బిచాన ఎత్తేస్తే మేము నెత్తిలో తడిగుడ్డ వేసుకొని కూర్చోవాలన్నా అనేటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ మంచి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, మంచి వాళ్ళు రావాలి. రియల్ ఎస్టేట్ అనేది చాలా గొప్పనైనటువంటి ఇండస్ట్రీ అండి. ఈ సమాజాన్ని అత్యంత ప్రభావితం చేసే రంగాల్లో రియల్ ఎస్టేట్ రంగం ఒకటి. మొదటిది ఏంటంటే మీడియా. మీడియా రంగం చాలా పవర్ఫుల్. సమాజాన్ని మార్చేది, మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా, చెడు చూపించాలన్నా మంచి చూపించాలన్నా కానీ మంచి మార్గంలో నడిపించాలంటే మీడియా. ఆ మీడియాలో కూడా దొంగలు పడ్డారు, మీడియాలో కూడా దొంగలు ఉన్నారు. పైసలకు అమ్ముడు పోతాడు వాడు, ఎంత పొరమోకు వాడైనా సరే పైసలు ఇస్తే వాడికి అడ్వర్టైజ్ చేస్తున్నారు. వాడు ఇంద్రుడు చంద్రుడు రోజు ఉదరగొడతాడు పొద్దున్న నుండి సాయంత్రం దాకా. కానీ మంచి వాళ్ళు రావాలి మీడియా రంగంలో కూడా. మీడియా అనేది చాలా పవర్ఫుల్. రెండోది పాలిటిక్స్, రాజకీయం. రాజకీయం మనకు అవసరం లేదు, కానీ రాజకీయం అనేటువంటిది చాలా ప్రభావితం చేసేటువంటి మంచి చట్టాలు తీసుకొస్తే ఈ రియల్ ఎస్టేట్ రంగంలోకి నిజాయితీ పరులు రావాలి. కనీసం మినిమం డిగ్రీ చదివిన వాళ్ళు వస్తే, నైతిక విలువలు ఉన్న వాళ్ళు వస్తే బాగుంటుంది. ఆ చట్టం తీసుకురావాలని కోరుకుందాం. Politics is a very powerful. మూడోది రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ రంగం చాలా పవర్ఫుల్. ఒక మనిషి జీవితాంతం కష్టపడి పైసా పైసా కూడబెట్టుకొని తన స్వర్గంలో ఉన్న కలను కనే వ్యక్తి ఎవరంటే సామాన్యుడు. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కష్టపడి జీతాలు చేసి ఆ పని ఈ పని చేసి పైసా పైసా కూడా పెట్టుకొని తన తన సొంతింటి కలను నిజం చేసుకోవడానికి అహోరాత్రులు కష్టపడతాడు. ఆ డబ్బులనేమో రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడతారు. కానీ దొంగలు రావడం వల్ల ఈ ఇండస్ట్రీకి చెడ్డ పేరు వస్తుంది. మంచి వాళ్ళు రావాలని కోరుకుందాం. మనం ఈ ఫండమెంటల్స్ నైతిక విలువలను పాటిస్తూ మనం వ్యాపారం చేస్తే తప్పకుండా మన లక్ష్యాన్ని చేరుకుంటాం. మన ఎవరైతే మనం ఆస్తి కొనిపిస్తామో వాళ్ళు సుఖంగా ఉంటారు, మనం కూడా ఆనందంగా ఉంటాం. మూడోది కరుణ. మనం ఏ పని చేసినా సరే ఈ పని చేస్తున్నామంటే కొంచెం జాలితో దయతోని ఆలోచించాలి. దయ జాలి లేకపోతే వాడు రాక్షసుడితో సమానమే. ఆయ్ రామాయణంలో సీతమ్మ వారు వనవాసంలోకి వస్తాడు. ఆ సీతమ్మ వారు ఒక్కరే ఉంటారు. ఆ వచ్చినప్పుడు రావణాసురుడు అయితే మారువేషంలో వస్తాడు, మోసంతో వస్తాడు. మోసంతో వచ్చి అపహరించుకు పారిపోతాడు. అందరు చెప్తారు ఆయన రాజ్యంలో, విభీషణుడు చెప్తాడు, అన్నా ఇది తప్పే, ఇది మంచిది కాదు, దయతో ఆలోచించ. అసలే ఆయన వనవాసానికి వచ్చిండు, ఇబ్బందులు పడుతున్నారు, ఆయన భార్యను అపహరించుకో వస్తే సర్వనాశనం అవుతావు అన్న, వద్దే అంటే వానికి చెవికి ఎక్కదు, వానికి కరుణ అనేది ఉండదు. నేను చూసినా నాకు నచ్చింది మనం వెళ్ళాం. కానీ కుక్క సాగు వస్తాడు ఆఖరికి. మనం కూడా ఏ పని చేసినా ఏ పని చేసినా సరే కరుణ అనేది ఆలోచించాలి, దయ అనేది ఆలోచించాలి. మనకంటే కొంచెం చిన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ కరుణతో సహాయం చేయాలి, దయతో సహాయం చేయాలి. అవసరమైతే మనం కూడా సహాయం తీసుకోవాలి. నాలుగోది కార్యాచరణ, కైండ్నెస్. కార్యాచరణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనం అంతా నేర్చుకుంటాం రియల్ ఎస్టేట్ గురించి. ఎకరం అంటే ఏంటిది, గజం అంటే ఏంటిది, గుంట అంటే ఇంకోటి గుంట అంటే కూడా నేర్చుకోవాలి. వన్ ట్వంటీ వన్ యార్డ్స్ అయితే ఒక గుంట, అది కూడా గుంట అంటే ఏంటిది, ఎకరం అంటే ఏంటిది, ఇంకా మా అంకనాంస్ అని ఆంధ్రాలో వాడతారు, సెంట్లు అంటారు. సో అది అవసరం లేదు మనకు ఇది. అయితే కార్యాచరణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం కండలు పెంచడం ఎలా అనే ఒక పుస్తకం చదివినాం అనుకోండి, మనకు కండలు పెరుగుతాయండి? పెరగవు. రోజు ఎక్సర్సైజ్ చేయాలి, కష్టపడాలి. మనం నేర్చుకున్నది కూడా రియల్ ఎస్టేట్లో నేర్చుకున్నది, కంపెనీ గురించి నేర్చుకున్నది, ఇప్పుడు ప్రాజెక్ట్ గురించి నేర్చుకున్నది, వీధి కొంటే వాళ్ళకి ఏం లాభం, ఏం బెనిఫిట్స్ అవుతాయి, రేపు ఇప్పుడు పది లక్షలు పెట్టితే రేపు ఒక రెండు సంవత్సరాల తర్వాత డబల్ ట్రిపుల్ అవుతాయా చెప్పాలి వాళ్ళకి.
మనము కార్యాచరణ ఎంత నేర్చుకున్నా కానీ కార్యాచరణ అనేది లేకపోతే మాత్రం మనం లైఫ్లో సక్సెస్ కాలేము. కార్యాచరణ అనేటువంటిది చాలా ముఖ్యం. ఒకసారి మీరు క్రికెట్ చూస్తారా? క్రికెట్ క్రికెట్లో సచిన్ టెండూల్కర్ చాలా వరల్డ్ నెంబర్ వన్ బ్యాట్స్మెన్, తోపుగాడి క్రికెట్లో బ్యాటింగ్లో మొనగాడు. అలాంటి గొప్ప వ్యక్తిని బ్రాడాక్ అనేటువంటి bowler clean bowl first time వాడు బౌలింగ్ చేస్తాడు, క్లీన్ బౌల్ చేస్తాడు. వాడి పనిగా వాడిని చాలా ఆనందమే ఆనందం ఆయన. నేను ఒక గొప్ప బ్యాట్స్మెన్ అవుట్ చేసిన, నేను పెద్ద హీరోని అని ఇక కొన్ని రోజులు నిద్ర లేకుండా గడిపేస్తాడు. కానీ తెల్లారి వస్తాడు, తెల్లారి వచ్చి సచిన్ టెండూల్కర్ దగ్గరికి వచ్చి, సార్ మీరు ఇంత గొప్ప బ్యాట్స్మెన్ కదా, మిమ్మల్ని నేను అవుట్ చేసిన, మీకు ఎలా అనిపిస్తుంది సార్, ఎలా ఉంది? సరే టీకే ఓకే పర్వాలేదు అంటాడు. అయితే ఏదైతే ఏ బాల్తోనైతే టెండూల్కర్ని అవుట్ చేస్తాడో ఆ బాల్ను తీసుకొచ్చి దాని మీద ఆటోగ్రాఫ్ అడుగుతాడు ఆ బౌలర్. దాని మీద సార్ మీ ఆటోగ్రాఫ్ రాయండి అంటాడు. సరే టీకే భయ్ ఆటోగ్రాఫ్ ఇస్తానని ఇస్తాడు. అయితే ఇచ్చే ముందు ఆ బాల్ మీద the this will not repeated in your life అని రాస్తాడు. అంటే ఏంటిది, ఇది మళ్ళీ తిరిగి రిపీట్ కాదు, మళ్ళీ నీ చేతులు నేను అవుట్ కాను అని రాస్తాడు. మరి రాస్తే అయిపోయిందా? కార్యాచరణ ఉండాలి. రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా practice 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 చేసి నలభై ఐదు సార్లు నలభై ఐదు మ్యాచ్లలో టెండూల్కర్కు ఎంత బౌలింగ్ చేసి అవుట్ చేద్దామన్నా కానీ అవుట్ చేయలేదు. నలభై ఐదు సార్లు వేసినా కానీ అవుట్ కాలేదు ఫ్రెండ్స్. మరి ఎందుకు అవుట్ కావాలంటే కార్యాచరణ. మాట అనడం మాట నిలబెట్టుకోవాలి, కార్యాచరణ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. మనం కూడా నేర్చుకున్న జ్ఞానాన్ని కార్యాచరణ రూపంలో కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి, అడగాలి. అడిగితే తప్పేం లేదు ఫ్రెండ్స్. అడగడం, అడిగితే నాన్న అవుతారు, అడగకుంటే అంకుల్ అవుతారు అనే ఒక సామెత ఉంది, మీకు తెలుసా కదా. ఒక డిగ్రీ చదివే టైంలో ఒక ఇద్దరు అంటే ఫ్రెండ్స్, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఇద్దరు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడతారు. కానీ లేడీస్ కాబట్టి కొంచెం షై ఉంటుంది. ఆయన ఈయన ఎప్పుడు అడుగుతాడా, నేను ఎప్పుడు ఓకే చేద్దామా అని ఈమె అనుకుంటుంది. కానీ ఈయన చెప్పడు, మొహమాటం. అయితే కొన్ని రోజులు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత కలుస్తారు ఒక ఆఫీసులో, ఇద్దరు ఒకే ఇద్దరు ఒకే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుంటారు. మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత కలుస్తారు. కలిసినాక ఎలా ఉన్నావు అంటే బాగున్నాను, నేను ఈ పని చేస్తున్నా, నువ్వు ఆ పని చేస్తున్నావు.
వాళ్ళ పాప ఏది అమ్మాయి ఉంటుంది కదా, అమ్మాయి వాళ్ళ బాబుని తీసుకొని వస్తుంది. తీసుకొని వచ్చి హూఈజ్ మమ్మీ అని, ఆయన ఎవరు అంటే అంకుల్ అని చెప్తాడు. ఏంటంటే నాకెందుకు పరిచయం చేస్తున్నా అంటే, నువ్వు ఆయన అడిగితే నీకు నాన్న అయ్యేటోడు, అడగకపోతే ఇప్పుడు అంకుల్ అయ్యిండు అని చెప్తారు. మనం కూడా మన దగ్గర కస్టమర్లు పరిచయాలను మనం సేల్స్ రూపకంలో కన్వర్ట్ చేసుకోవాలి. అప్పుడు ఆయనే నిజానికి డిగ్రీ చదివేటప్పుడే నువ్వంటే నాకు ఇష్టం, నేను పెళ్లి చేసుకుంటా అంటే నాన్న అయ్యేటోడు, నీకు నాన్న అయ్యేటోడు అడిగి అడిగి ఉంటే నీకు నాన్న అయ్యేటోడు, అడగకుండా ఇప్పుడు నీకు అంకుల్ అవుతుండు అని చెప్తాడనమాట. కాబట్టి మనం మనకు తెలిసిన పరిచయాలను ఈ లీడ్స్ రూపంలో కన్వర్ట్ చేసి సేల్స్ రూపకంలో కన్వర్ట్ చేస్తే తప్పకుండా విజయం తప్పకుండా వరిస్తుంది. టార్గెట్ బేస్డ్గా మనం వర్క్ చేస్తే లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకోవచ్చు. ఎవరు కూడా అధైర్యపడద్దు. మిట్టపల్లాలు భూమికి, ఆటుపోట్లు సముద్రానికి, జయాపజయాలు సముద్రానికి సర్వసాధారణం. మనం ఎప్పుడు కూడా ఓటమి తర్వాత వచ్చేటువంటి గెలుపుని మాత్రమే చూడాలి ఫ్రెండ్స్. దేనికి భయపడద్దు. మనం చదువుకుంటూ చదువుకోవాలి, పుస్తక జ్ఞానం, కంపెనీ గురించి అంత నాలెడ్జ్ గ్యాదర్ చేసుకోవాలి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ అధైర్యపడద్దు. మనం ఈరోజు పని చేస్తున్నాం కదా అని అయ్యో సేల్స్ రాలేదు కానీ భయపడద్దు. మన పని శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్తాడంటే, నీవు నీ పని చేయడంలో మాత్రమే నీకు బాధ్యత ఉంది, హక్కు ఉంది, ఫలితం ఆశించడంలో నీకు హక్కు లేదు. మనం కూడా పని చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. నీ కష్టం ఎక్కడికి పోదు ఫ్రెండ్స్. నేనే నేను కూడా రియల్ ఎస్టేట్లో కోట్ల రూపాయలు సంపాదించిన, కానీ కొందరు దుర్మార్గులు చేసిన మోసం వల్ల కాస్త డౌన్ అయినా అయినా నేను భయపడను, బాధపడను, మళ్ళా నిలదొక్కుంటా. ఖచ్చితంగా మనం ఆత్మవిశ్వాసంతో పనిచేసుకుంటూ వెళ్తే మనం లక్ష్యాన్ని చేరుకోవచ్చు. ఎవరు కూడా అధైర్యపడద్దు. ఎవరికి ఏ డౌట్ ఉన్నా కానీ సత్యం సార్ గారిని, నన్ను కూడా అడిగినా నేను చెప్తాను. ఎవరు కూడా మొహమాట పడద్దు. మొహమాట పడకుండా ఏ డౌట్ ఉన్నా కానీ అడగండి. సేల్స్ సేల్స్ రంగంలో మనం మునగాళ్ళుగా తయారు కావాలి. తయారు కావాలంటే ఏంటంటే కార్యాచరణ అనేటువంటి చాలా ముఖ్యం ఫ్రెండ్స్. ఈ నాలుగు జ్ఞానం, శీలం, కరుణ, కార్యాచరణ, ఈ నాలుగు పాటిస్తే మాత్రం మీరు ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఉన్నత స్థానాల నుండి మహోన్నత స్థానానికి చేరుకుంటారు ఫ్రెండ్స్. రతన్ టాటానే కాదు, రతన్ టాటాను ఎవరు కొట్టరు. ఆయన ఎథికల్ బిజినెస్ చేస్తున్నాడు. ఫాల్తుగా కొంతమంది వచ్చి వీడిని ముంచుడు, వాడిని ముంచుడు, ఇట్లా చేసి రఫ్గా చేస్తూ ఎథికల్ వాల్యూస్ పాటించకుండా రియల్ ఎస్టేట్కి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. వాళ్ళని మనం కొంచెం దూరం పెట్టాలి. ఎవడు మంచోడు, ఏడు ఎవడు చెడ్డోడు అని గమనిస్తూ మనం ముందుకెళ్ళాలి. ఎవరు కూడా అధైర్యపడద్దు. మనం చేసేటువంటి పని ధర్మమైన పని. మన చేసేటువంటి పనిలో ధర్మం ఉన్నదంటే ఏ శక్తి నిన్ను అడ్డుకోలేదు ఫ్రెండ్స్, ఏ శక్తి నిన్ను అడ్డుకోదు. నువ్వు మంచి పని చేస్తున్నావు, రియల్ ఎస్టేట్ అనేటువంటిది ఒక ఆస్తిని అమ్ముతున్నావు, వాళ్ళ జీవితానికి ఒక భరోసా గూడునిస్తున్నావు. వాటి మంచి మన ప్రొఫెషన్ అనేది చాలా మంచి ప్రొఫెషను రియల్ ఎస్టేట్. కొంతమంది నువ్వు గీ పని చేస్తున్నావు అని అంటారు, ఎవరు అనుకోకండి. ఈ ప్రపంచంలో ఏ పని చేసినా కానీ దైవ కార్యంగా భావించి చేయాలి. నువ్వు చేసే పని దైవ కార్యం అనుకోండి. నీకు అన్నం పెడుతుంది, నీ కుటుంబాన్ని నలుగురిని పోషిస్తున్నది. నువ్వు మా నాన్న అనేటోడు, బిడ్డ నువ్వు దొంగతనం లంగతనం తప్పించి నువ్వు ఏ పని చేసినా బతుకు బిడ్డ అన్నాడు. నిజమే, మనం దొంగతనం లంగతనం, లంగతనం అంటే మోసం మోసం దొంగతనం లంగతనం చేయకుండా నువ్వు ఏ పనైనా చేసుకొని బతకండి, అది నీకు దైవ కార్యంతో సమానము. నువ్వు నీతిగా న్యాయంగా ధర్మంగా ఉంటే మాత్రం నీ పంచభూతాలు నీకు అండగా నిలబడి నిన్ను ఉన్నత స్థానంలో చేరుస్తాయి ఫ్రెండ్స్. చివరిగా ఒకటి, నీళ్లతో స్నానం చేసేవాడు కేవలం బట్టలను మాత్రమే మారుస్తాడు, కానీ చెమటతో స్నానం చేసేవాడు చరిత్రను మారుస్తాడు. అందరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.